December 4న Sandhya theater దగ్గర Pushpa pre release benefit షోకి సంబంధించినటువంటి తొక్కిసలాట ఏదైతే జరిగిందో, రేవతి గారు అనే ఒక ఆవిడ చనిపోవడం జరిగింది. అండ్ శ్రీతేజ్ అనే అబ్బాయి ఇప్పటికీ వెంటిలేటర్ పైన అండ్ క్రిటికల్ సిట్యువేషన్లో ఇప్పటికీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఈ సిట్యువేషన్లో అల్లు అర్జున్ గారిని ప్రధాన నిందితుడిగా చేరుస్తా, అఫ్కోర్స్ A11 అనే బిరుదిచ్చినప్పటికీ ప్రధానంగా ఇతనే సూత్రధారి, పాత్రధారి, మొత్తం కర్త కర్మ క్రియ అనేలా పోర్ట్రే చేసి ఆయన్ని అరెస్ట్ అయితే చేయడం జరిగింది. ఏదో రకంగా బయలు మీద బయటకు వచ్చాడు. షూరిటీలు ఏవో కట్టుకున్నారు. షరతులతో కూడినటువంటి బెయిల్ ఏంటంటే, మీరు ఎక్కడికి పారిపోవద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు ఏదైనా విదేశాలు పారిపోతారేమో మాకు అనుమానంగా ఉంది, మరి ఇంత పెద్ద కేసు నుంచి మీరు తప్పించుకోవడానికి ఏమైనా చేయొచ్చు, కాబట్టి వారం వారం వచ్చి మాకు సంతకాలు పెట్టి వెళ్ళండి, ఓ చూపు మిమ్మల్ని చూసినట్టు కూడా ఉంటుంది అనేది చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వాళ్ళ అభ్యర్థన. సో దీన్ని కోర్టు కూడా ఆమోదించింది. షరతులతో కూడినటువంటి బెయిల్ ఏంటంటే, ప్రతి ఆదివారం పూట ఒకసారి వచ్చి అలా కనబడి ఓ సంతకం పెట్టేసి వెళ్ళిపోవాలి అల్లు అర్జున్ గారు. సో ఇప్పుడెందుకు ఈ టాపిక్ అంటే, ఇక మీదట ఆదివారాలు రావాల్సిన అవసరం లేదులే అని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఆయనకి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక ఊరటనే చెప్పుకోవాలి. చాలా పనులు ఉంటాయి సెలబ్రిటీస్కి, ఎక్కడెక్కడికో వెళ్ళాల్సి ఉంటుంది. అయినా సరే ఖచ్చితంగా ఇక్కడకు చోటుకు వచ్చి సంతకం పెట్టు, నువ్వు సంతకం పెట్టకపోతే మళ్ళీ నీ బెయిల్ రద్దు చేసి తీసుకెళ్లి జైల్లో వేస్తాం, ఎందుకంటే అంత పెద్ద నేరం చేసావు, మరి నువ్వు అసలు దేశంలో ఎవరు చేయనంత అంత పెద్ద నేరం ఇది. సో అందుకని చెప్పేసి మీరు ఖచ్చితంగా మాకు కనబడే సంతకం పెట్టే తీరాలి అన్నట్టుగా ఆయన అన్నారు. బట్ ఇక మీదటైతే ఆయన రావాల్సిన అవసరమే లేదు. హ్యాపీగా ఈ కేసులో కొంచెం ఊరట అని చెప్పుకోవచ్చు. అండ్ ఎలాగైతే నంద్యాలలో చేతులు వచ్చినప్పుడు ఆ కేసు ఏదైతే ఆంధ్రాలో పెట్టారో అది కొట్టివేయడం జరిగింది, ఈ కేసు కూడా త్వరలో కొట్టివేస్తారు 100% అనే నమ్మకం అయితే ఉంది. Thank you so much.